అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు 40వ భాగం. జరిగిన కథ. రాధ గతం తాలూకు చేదు జ్ఞాపకాలు విని చెలించిపోయిన నేత్ర తన అత్తగారి ఒంటరితనం పోగొట్టడానికి ఏం చేయాలా అని ఆలోచిస్తుంది. ఇక మీదట జైకి మెలకువ వచ్చి బెడ్ మీద కూర్చున్నాడు. నేత్ర తనని గమనించి దగ్గరికి వచ్చి పక్కనే కూర్చుంది. ఎలా ఉందండి? ఓకే నేత్ర, I'm fine. సరే భోజనం చేయండి, మెడిసిన్ వేసుకోవాలిగా. అమ్మ భోంచేసిందా? లేదు, నేను అత్తయ్య తర్వాత తింటాంలేండి, మీరు తినండి. జైకి భోజనం తినిపించి మెడిసిన్ వేసి కిందకి వచ్చింది. రాధ ఎవరితోనో నవ్వుతూ ఫోన్ మాట్లాడుతోంది. నేత్ర మెట్ల మీదే నిలబడి తన్ని చూస్తూ ఉంది. అత్తమ్మ నవ్వితే ఎంత అందంగా ఉన్నారు. ఆ నవ్వు ఎప్పుడూ ఆవిడ పెదాల్లో అలాగే ఉండాలంటే ఏం చెయ్యాలి? ఫోన్ కట్ చేసి నేత్రని చూసింది రాధ. నేత్ర, జై భోంచేశాడా? చేశారత్తమ్మా, టాబ్లెట్స్ కూడా వేసుకున్నారు. రండి మనం భోజనం చేద్దాం. ఇద్దరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చున్నారు. నేత్ర భోజనం వడ్డించి నవ్వుతూ రాధవైపు చూసింది. అత్తమ్మ, మీలో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటో చెప్పనా? ఏంటది? మీ నవ్వు. మీరు నవ్వితే చాలా బాగుంటారు. అచ్చం ఆయన నవ్వు కూడా మీ నవ్వులాగే స్వచ్ఛంగా ఉంటుంది. నేత్ర, నువ్వు మీ ఆయన్ని పొగడాలంటే డైరెక్ట్గా పొగుడుకోవచ్చు, మధ్యలో నన్నెందుకు ఇన్వాల్వ్ చేస్తావు? అత్తమ్మా, సరదాగా అన్నాలే. భోజనం చేసి వాడి దగ్గరికి వెళ్ళు, ఒంటరిగా ఉన్నాడు కదా. మీరు కూడా ఒంటరిగానే ఉన్నారు కదా అత్తమ్మ. నాకు అలవాటే నేత్ర. అత్తమ్మ, మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా? ఏంటి? మావయ్య గారిని మీరు ఇష్టపడే పెళ్లి చేసుకున్నారా? రాధ మౌనంగా ఉండిపోయింది. సారీ, తప్పుగా అడిగుంటే క్షమించండి. అదేం లేదులే నేత్ర, అప్పుడు ఈ మాట మా నాన్న అడిగుంటే చాలా సంతోషించేదాన్ని. ఆడపిల్లకి అన్నింటిలో స్వేచ్ఛనిచ్చే తల్లిదండ్రులు పెళ్లి విషయంలో మాత్రం ఆ స్వేచ్ఛ ఇవ్వరు. అదేంటత్తమ్మా, పెళ్ళి ఇష్టమా కాదా అని మీ నాన్నగారు మిమ్మల్ని అడగలేదా? ఎందుకని? రాధ మౌనంగా తలదించుకొని ఉండిపోయింది. మీకు ఇష్టమైతేనే చెప్పండిలే, లేకపోతే వద్దు. చెప్పుకోవడానికి ఏమీ లేదు నేత్ర. నేను కాలేజీలో చదివేటప్పుడు ఒక అబ్బాయిని ఇష్టపడ్డాను. ఆ విషయం నాన్నకి తెలిసి అప్పటికప్పుడు మామయ్యతో మాట్లాడి నా పెళ్ళికి ముహూర్తాలు పెట్టించేశారు. ఈ విషయం మామయ్యకి కూడా తెలుసు. కానీ అతనప్పుడు మిలిటరీకి వెళ్ళే ప్రయత్నాల్లో ఉన్నాడు. మిలిటరీలో అతనికి ఏమైనా అయితే నేను ఒంటరిదాన్ని అయిపోతానన్న భయంతో మావయ్య కూడా నన్ను అడగకుండానే బావతో పెళ్లి జరిపించేశారు. అంతే. కానీ చివరికి ఆయన భయమే నిజమైంది. నేను ఒంటరిగానే మిగిలిపోయాను. అతనికిచ్చి పెళ్లి చేసినా నా లైఫ్ బాగుండేదేమో అని మావయ్య బాధపడని రోజు లేదు. అత్తమ్మ, మీకు లవ్ స్టోరీ ఏం లేదని చెప్పారు?
లవ్ స్టోరీ అంటూ ఏం లేదు. అతను మా సీనియర్. ఒకసారి కాలేజ్లో జరిగే ఫంక్షన్లో రోమియో జూలియట్లా కలిసి నటించాం. ఆ తర్వాత కనిపిస్తే హాయ్ బాయ్ తప్ప ఏమీ మాట్లాడుకోలేదు. అలాగే 2 ఏళ్లు గడిచిపోయాయి. అతను కాలేజీ నుండి వెళ్ళిపోయే రోజు మాత్రం నేనంటే ఇష్టమని ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. మంచివాడని 2 సంవత్సరాల్లోనే అర్థమైంది. అతనితో జీవితం బాగుంటుందని అనిపించింది. వెంటనే అతన్ని ఇంటికి తీసుకొని వచ్చి నాన్నకి పరిచయం చేశాను. నాన్న అతని వివరాలు తెలుసుకొని మిలిటరీ అనేసరికి భయపడి పెళ్లి ఒప్పుకోలేదు. అంతే, అంతకు మించి లవ్ స్టోరీ అనేంతగా ఏం లేదు. మరి మీ నాన్నగారు ఒప్పుకోకపోతే కన్విన్స్ చేయడానికి ప్రయత్నించలేదా మీరు? లేదు, నాన్న మిలిటరీ గురించి తప్పుగా మాట్లాడేసరికి అతనికి కోపం వచ్చింది. మీ కూతుర్ని మీకు నచ్చిన వాళ్ళకే ఇచ్చి పెళ్లి చేయండి, నాకేం అభ్యంతరం లేదు, తను సంతోషంగా ఉంటే చాలు అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడే నాకు అర్థమైంది అతనికి ఎంత గొప్ప మనసుందో అని. అతనితో జీవితం పంచుకోలేకపోయాను, కానీ నాకంటే ఎక్కువగా దేశానికే వాల్యూ ఇచ్చాడంటే అతనికి మనుషులంటే ఎంత ప్రేమ ఉండి ఉంటుంది. అలాంటిది భార్యని ఇంకెంతగా ప్రేమిస్తాడు. ఎక్కడ అతనితో వెళ్ళిపోతానో అన్న భయంతో నాన్న మామయ్యతో మాట్లాడి పెళ్లి ముహూర్తం పెట్టించేశాడు. ఆ తర్వాత నా పెళ్లి జరగడం, జై పుట్టడం, ఆయన నాకు డివోర్స్ ఇవ్వడం అన్నీ వెంట వెంటనే జరిగిపోయాయి. అయ్యో, మరి ఆ తర్వాత అతన్ని ఎప్పుడూ కలవలేదా? తర్వాత అతను మిలిటరీకి వెళ్ళిపోయాడని తెలిసింది. ఎప్పుడూ నాకు ఎదురుపడలేదు. అతని పేరేంటత్తమ్మా? జయకృష్ణ. కాలేజ్లో అందరూ కృష్ణ అని పిలిచేవారు. ఆ రాధాకృష్ణుల్లాగే మా ప్రేమ కూడా పెళ్లి వరకు రాలేదు. ఆయన ఇప్పుడు ఎక్కడున్నారో మీకు తెలీదా అత్తమ్మా? తెలియదు. పెళ్ళైందని ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది. తనెవరో చాలా అదృష్టవంతురాలు. నేత్రా, నేత్రా జై పిలవడంతో ఇద్దరూ ఒకేసారి పక్కకి తిరిగి చూశారు. నవ్వుతూ దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. ఏంటి అత్తాకోడళ్ళిద్దరూ మీటింగ్ పెట్టారు? ఇంట్లో నేను ఒకడున్నానని విషయం గుర్తుందా మీకు? అయినా ఇంతసేపటి నుండి ఏం మాట్లాడుతున్నారు? పర్సనల్ లేడీస్ అన్నాక మాకు మాకు లక్షుంటాయి, అవన్నీ మీకెందుకు? అబ్బో సరే, మాట్లాడుకొని తెల్లారేలోపైనా వెళ్ళి పడుకోండి. ఓకే ఓకే, మీరు వెళ్ళండి. అలా వెళ్ళిపోమంటావేంటే, నువ్వు లేకుండా ఒక్కనే వెళ్ళేం చేయాలి? హా, భజన చేయండి, పుణ్యమైనా వస్తుంది. జై కోపంగా చూస్తూ పైకెళ్ళిపోయాడు. రాధ ఇద్దరినీ చూసి నవ్వుకుంటుంది. గదిలో కూడా ఇలాగే గొడవ పడుతూ ఉంటారా? నేనేం మీ అబ్బాయిని సతాయించడం లేదులే అత్తమ్మా. ఈ మాత్రమైనా లేకపోతే ఆయన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఏం నేత్ర, వాడిని ఇబ్బంది పెడుతున్నాడా? ఇబ్బందా? మామూలు ఇబ్బంది కాదు. మీరేమీ అనుకోకపోతే కొంచెం ఓపెన్గా చెప్తాను.
పెళ్లి తర్వాత 3 నెలలు దూరంగా ఉంచినందుకు ఇప్పుడు ఒక్క క్షణం కూడా ఊపిరి ఆడనివ్వడం లేదు నాకు. రాధ ఒక్కసారిగా గట్టిగా నవ్వుతుంది. నవ్వకండత్తమ్మా, ఇలాంటివన్నీ చెప్పుకోవడానికి మీకంటే ఫ్రెండ్స్ ఉన్నారు, నాకెవరూ లేరుగా, అందుకే మీకే చెప్తున్నాను. ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి. అది వాడికి నీ మీదున్న ప్రేమ నేత్ర, దాన్ని ఆస్వాదించాలే కానీ సొల్యూషన్ వెతుక్కోకూడదు. మరీ ఇంతలా ఉక్కిరి బిక్కిరి చేసే ప్రేమ నా వల్ల కావట్లేదత్తమ్మా. అయితే కొన్ని రోజులు వాడికి దూరంగా ఉండమని చెప్పు. అది కూడా కష్టమే, ఆయన దూరంగా ఉన్నా నేనుండలేనుగా. అయినా ఆయన ఎంత అల్లరి చేసినా ముద్దుగానే ఉంటుందిలేండి. బాగుంది నీ వరుస. వాడు దగ్గరగా ఉన్నా ప్రాబ్లమే, దూరంగా ఉన్నా ప్రాబ్లమే. మరి ఇంకేం చేయమంటావు? నా తిప్పలేవో నేను పడతానులేండి, మీరు వెళ్ళి పడుకోండి. Good night. నవ్వుతూ, మీరిద్దరూ ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలి నేత్ర. మీరు ఆశీర్వదించారుగా, తప్పకుండా సంతోషంగా ఉంటాం. సరే సరే, ఇక వాడి దగ్గరికి వెళ్ళు. నేత్ర నవ్వుతూ లేచి గదిలోకి వెళ్ళింది. జై బాల్కనీలో నిలబడి కనిపించాడు. దగ్గరికి వచ్చి వెనక నుండి హత్తుకుంటుంది. ఎందుకొచ్చావే, రానన్నావుగా? అన్నాను కానీ ఈ జయదేవ్ గారు ఈ నేత్రా జయదేవ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారని వచ్చేశాను. నిన్ను చేయి పైకెత్తబోయి నొప్పితో అమ్మా అంటూ ఆగిపోయాడు. నేత్ర కంగారుగా చేపట్టుకుంది. ఏమైంది? ఏం లేదు, ఏం లేదు. ఏంటి ఏం లేదు? నొప్పొస్తుంది కదా, ఇలా వచ్చి కూర్చోండి. జై చేయి పట్టుకొని బెడ్ దగ్గరికి తీసుకొని వచ్చి కూర్చోపెట్టి తను పక్కనే కూర్చుంది. డాక్టర్ రెస్ట్ తీసుకోమని చెప్పారు కదా, ఆ చెయ్యి అస్సలు కదపకండి. ఏమైనా చెయ్యాలంటే నేనున్నా కదా, నన్ను అడగండి. అవునా? అయితే ముద్దు పెట్టు. ఆ? ఏమైనా చెయ్యాలంటే నువ్వే చేస్తానన్నావుగా. నేత్ర నవ్వుతూ దగ్గరికి జరిగి జై నుదుటి మీద ముద్దు పెడుతుంది. పర్లేదు, చెప్పగానే పెట్టావు. నవ్వుతూ తన కళ్ళలోకి చూస్తున్నాడు జై. సర్లే పడుకోండి. మళ్ళీనా? మీరు త్వరగా రికవరీ అవ్వాలంటే ఎక్కువగా విశ్రాంతి తీసుకోవాలి. మాట్లాడకుండా పడుకోండి. జైని బెడ్ మీద పడుకోబెట్టి చేతి కింద దిండు పెట్టి తను మరోవైపుకు వచ్చి పడుకుంది నేత్ర. నాకు చిన్న దెబ్బ తగిలితేనే ఇంతలా భయపడుతుంది. వాళ్ళమ్మ చనిపోయిన విషయం తెలిస్తే నేత్ర తట్టుకోగలదా? వద్దొద్దు, నేత్రకి ఈ విషయం చెప్పకపోవడమే మంచిది. ఏంటి నిద్రపోమంటే ఏదో ఆలోచిస్తున్నారు? ఏం లేదు. అయితే పడుకోండి. నీకో విషయం చెప్పాలి నేత్ర. ఏంటది? I love you. నేత్ర ఏమీ మాట్లాడకుండా సిగ్గుపడుతూ తనలో తానే నవ్వుకుంటుంది. ఓయ్, I love you చెప్తే రియాక్షన్ లేదంటే లవ్ you two అని చెప్పొచ్చుగా. నేను చెప్పను, నాకు సిగ్గేస్తుంది. నీ సిగ్గు సంతకెళ్ళా. మొగుడికి I love you చెప్పడానికి కూడా సిగ్గేనా? మిమ్మల్ని మాట్లాడకుండా పడుకోమన్నానా? కళ్ళు మూసుకోండి. కొంతసేపటికి ఇద్దరూ నిద్రలోకి జారుకున్నారు. ప్రియమైన శత్రువు 40వ భాగం సమాప్తం.